ముందుకెళ్తుందండి.
యా కృష్ణాంజనేయులు గారు, గుడ్ మార్నింగ్.
గుడ్ మార్నింగ్ అండి ప్యానల్ మెంబర్స్ అందరికి కూడా నమస్కారం.
యూనిట్ ఛార్జీలు యూనిట్ ఛార్జీలు పెంచలేదు, యూనిట్ ఛార్జీలు ఎక్కడా పెరగలేదు.
శ్రీకాంత్
ఈపీపీసీఏ ఛార్జీల కింద గతంలోనే పదిహేడు వేల కోట్ల భారం వేసేలాగా వైసీపీ చేసినటువంటి ప్రతిపాదనల ప్రతిఫలమే ఈరోజు ప్రజలపైన పడుతున్నటువంటి భారం. ఇది గత పాలకులు చేసినటువంటి పాపం మాత్రమే, కూటమి ప్రభుత్వం ఒక్క రూపాయి కూడా పెంచలే అని చెప్పేసి మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. బట్ ఏదేమైనా ఈ యూనిట్ ఛార్జీలు కానీ స్లాబులు కానీ పేదవాడికి మధ్యతరగతి వాళ్లకు ఇవన్నీ ఏమీ తెలియదు. చలికాలమే కరెంటు బిల్లు ఇంత వస్తే వచ్చేది ఎండాకాలం ఇంకెంత బిల్లు వస్తుందా అన్నటువంటి ఒక భయంలోనే ప్రజలు ఉంటారు. సో దీనికి ఒక క్లారిటీ ఏమిస్తారు కృష్ణాంజనేయులు గారు, ఎట్లా చూడొచ్చు ఈ పాయింట్?
శ్రీకాంత్ గారు, రాజకీయ పార్టీలకి ఒక నమ్మకం ఉందండి, బాగా మంచి నమ్మకం. అదేంటి అని అంటే ప్రజలకి షార్ట్ టర్మ్ మెమరీ ఉంటుంది, వాళ్ళు ఏది కూడా దీర్ఘకాలికంగా గుర్తుపెట్టుకోరు, కాబట్టి వాళ్ళు అన్నీ మర్చిపోతూ ఉంటారు, ఇది మనకు అదృష్టము అని వాళ్ళు ఫీల్ అవుతారు. ఎందుకంటే ఆరు నెలలకు ముందు ఎన్నికల సమయంలో ఇదే కూటమికి సంబంధించినటువంటి వాళ్ళు ఏం హామీలు ఇచ్చారో అవన్నీ మర్చిపోతారు అని ఇప్పుడు కూటమి వాళ్ళు. ఐదేళ్లు మనం ఎలా పరిపాలించి తొమ్మిది సార్లు కరెంటు బిల్లులు పెంచిన తర్వాత ఇప్పుడు అమ్మో బాదుడే బాదుడు అని లబోదిబో అని అంటే ఇప్పుడు ఈ విషయం కూడా తొమ్మిది సార్లు పెంచిన విషయం కూడా గుర్తుండదు అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు భావిస్తారు. ఇది ఈ రాజకీయ పార్టీల వాళ్ళు ప్రజల్ని తక్కువ అంచనా వేయటం అనేది. ఎందుకు అనంటే నేను పెద్దిరెడ్డి రవికిరణ్ గారు మాట్లాడిన దగ్గర నుంచే నేను వస్తాను. ఇప్పుడు ఆయన చెప్పినటువంటి అంశం అంటే ఇదంతా తెలుగుదేశం పార్టీకి లేకపోతే కూటమి ప్రభుత్వానికి సంబంధం లేదు, ఒప్పందాలు చేసుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో కాబట్టి ఈ పాపం వాళ్ళదే అని ఆయన చెప్పినటువంటి అంశము ఇది. ఓకే, ఇప్పుడు టీవీ డిబేట్లో చెప్తారు, లేకపోతే వాళ్ళకి వాళ్ళకి కూడా కొన్ని మీడియాలు ఉన్నాయి, లేకపోతే వాళ్ళ నెట్వర్క్ ఉంది, ఇవన్నీ కూడా చెప్తారు. కానీ భారాలు అనుభవించేటువంటి వాళ్ళు ప్రజలు అనేటువంటి వాళ్ళు ఆ భారాలని ఇంకా జగన్మోహన్ రెడ్డికి ఆల్రెడీ పనిష్మెంట్ ఇచ్చేసారు, పదకొండు సీట్లకు ఆల్రెడీ చేశారు. ఇప్పుడు మీరు ఎన్నికల సమయంలో ఏమిచ్చారు ఆరు ఆరు నెలల ముందు? ఒకసారి చంద్రబాబు నాయుడు ఆ రోజున స్టేట్మెంట్లు కనుక చూస్తే, ఇప్పుడు వీళ్ళ కూటమి ముఖ్యమంత్రి ఆయనే కదా, మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లాగా ఆ ప్రభుత్వం లాగా ఎట్టి పరిస్థితుల్లో భారాలు వెయ్యము, ఏ ఛార్జీలు పెంచము, మేము సంపద సృష్టిస్తాం, సంపద సృష్టించి మీ మీద భారాలు లేకుండా అభివృద్ధి కూడా చేస్తాం అని మాట్లాడినటువంటి మాటలు.
అవును,
మరి ఈ మరి మీరు పెంచను అని చెప్పిన తర్వాత ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేరుతో పెంచుతూ మీరు మీరు ఏ సంపద సృష్టించారు, ఏ విధంగా మరి మీరు అభివృద్ధి?
అంటే ఇక్కడ కృష్ణాంజనేయులు గారు ఒప్పందం గతంలోనే జరిగిపోయింది, ఆ ఒప్పందానికి కట్టుబడే ఈరోజు ఒప్పందంలో భాగంగానే పెరుగుతున్నాయని చెప్పేసి మాట్లాడుతున్నారు. సో ఇక్కడ ఒప్పందం పెరిగితే ప్రజలపైన భారం పెరుగుతుంది, ప్రభుత్వం కొంత కొంత పెద్దన్న పాత్ర పోషించాలి కదా.
ఖచ్చితంగా మీరు పెరగకుండా చూడాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానికి కదా. మీరు హామీ ఇచ్చే ఎన్నికల సమయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ విధంగా ఫెయిల్ అయింది. వాళ్ళు ఎన్నికలు రెండు వేల పంతొమ్మిదికి ముందు పాదయాత్ర అప్పుడు బాదుడే బాదుడు బాదుడే బాదుడు అని జగన్మోహన్ రెడ్డి అప్పుడు తెలుగుదేశం బీజేపీ ప్రభుత్వం అని చెప్పి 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 ఆయన అప్పుడు నూట యాభై ఒక్క సీట్లు తెచ్చుకున్నాడు. తెచ్చి ఆయన అప్పుడు విద్యుత్ ఛార్జీలు పెంచేటప్పుడు కూడా ఆ తొమ్మిది సార్లు పెంచినప్పుడు నాలుగైదు సార్లు ఈ దీనికి పెంచడానికి కారణము తెలుగుదేశం బీజేపీ ప్రభుత్వమే. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు వాళ్ళు చేసినటువంటి పీపీఎల్ కి సంబంధించినటువంటి ఆ భారము ఆ పాపము ఆయన కూడా చెప్పాడు. ఇప్పుడు వీళ్ళు ఏం చెప్తున్నారు, మీరు వాళ్ళే ఆ ప్రభుత్వం చేసింది, మేము ఏం చేయగలము, వాళ్ళ పాపం కదా అని చెప్తున్నారు. మరి మీరేం చేస్తున్నారు ఈ ప్రభుత్వము? మీరు దాన్ని వాళ్ళు చేసినటువంటి తప్పుల్ని సరిదిద్ది ప్రజల మీద భారాలు పడకుండా చూడాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉంటుందా ఉండదా? అంటే ఎన్ని భారాలు మోయాలండి? ఆయన పది లక్షల కోట్లు అప్పు చేశాడండి, ఆయన మన మొత్తం ఖజానా ఖాళీ చేశాడండి. ఈ విషయం ఏమైనా ఇప్పుడు మీకు కొత్తగా తెలిసిందా? ఆల్రెడీ మీకు అది ఎన్నికలకు ముందు చెవులు ప్రజల చెవుల్లో హోరెత్తించారు కదా, మొత్తము లక్షల కోట్లు అప్పు చేశాడు, అప్పులు చేశాడు, ఖజానా ఖాళీ చేశాడు.
అదే ఎలక్షన్ ప్రచారం అయిపోయింది. అవును.
మేము వస్తే మొత్తము సంపద సృష్టిస్తాం, మా దగ్గర ఆలోచన, నేను ముఖ్య మూడు సార్లు ముఖ్యమంత్రిని చేశా, నాకు అనుభవం ఉంది అని చంద్రబాబు నాయుడు చెప్పాడు. మాకు డబుల్ ఇంజిన్ సర్కారు, కేంద్రం అధికారం ఉండి ఆంధ్రప్రదేశ్ లో కూడా అధికారంలో ఉంటే మనం ఖచ్చితంగా ఇక్కడ డెవలప్మెంట్ తీసుకొస్తాం, మీ మీద భారాలు వేయము. ఇవన్నీ మీ మా మాటలు నమ్మి కదా మీకు వాళ్ళకు నూట యాభై ఒకటి ఇస్తేనే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేస్తే మీకు నూట అరవై నాలుగు ఇచ్చారు.
అవును.
మళ్ళీ నూట అరవై నాలుగు ఇచ్చిన తర్వాత ఆరు నెలలు తిరగకుండా ఈ రోజున ప్రజల మీద భారాలు వేయటం మొదలు పెట్టారు అని అంటే, అదేమనంటే ఇప్పుడు సూపర్ సిక్స్ ఇంప్లిమెంటేషన్ ఏందయ్యారంటే దానికి సమాధానం లేదు. అదేమనంటే చంద్రబాబు నాయుడు చెబుతాడు ఇప్పుడు సూపర్ సిక్స్ ఇంప్లిమెంటేషన్ అంటే భయం వేస్తుంది, డబ్బులు ఎక్కడ ఉన్నాయి, ఈ హామీ ఇచ్చినప్పుడు అయితే బాగానే ఉంది, ఇప్పుడు డబ్బులు లేకపోతే ఖజానా ఖాళీ చేశాక ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఇవన్నీ హామీలు ఇచ్చినప్పుడు మీకు అప్పుడు తెలియదా మేము మీకు భారాలు వెయ్యము, మేము సంపద సృష్టిస్తాము, ఇలాంటి మాటలు చెప్పినప్పుడు అయితే మాత్రం ఓట్లు దండుకోవటానికి మాత్రం ఇష్టమైనట్టు చెప్తారు. ఇదే వీళ్ళొక్కళ్ళేం కాదండి, తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి ఇప్పుడు అధికారంలో ఉన్నారు కాబట్టి వాళ్ళని అంటున్నాం. ఇదే మాటలు రెండు వేల పంతొమ్మిదికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్పి వాళ్ళు మాయ మాటలు చెప్పి అధికారంలోకి వచ్చారు. అందుకని ఐదేళ్లు వాళ్ళు చేసినటువంటి వాళ్ళ పాలన చూసిన తర్వాత ఈ మాయ మాటలు అని తేలిన తర్వాత నూట యాభై ఒకటి నుంచి మధ్యలో ఐదు తీసేసి పదకొండు మిగిల్చారు. అంతకన్నా పెద్ద పనిష్మెంట్ ఇంకేమైనా ఉంటుందా ప్రజాస్వామ్యంలో? మరి ఇప్పుడు వీళ్ళు నూట అరవై నాలుగులో మరి ఏ ఏ సంఖ్య మిస్ అయితే ఏందో అర్థం కానటువంటి పరిస్థితి. ఎందుకంటే ఇంకా ఇప్పుడు ఆరు నెలలు అయింది ఇంకా.
అంటే కృష్ణాంజనేయులు గారు కృష్ణాంజనేయులు గారు ఇక్కడ ఒక పాయింట్. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు ఇప్పుడు ఛార్జీలకు సంబంధించినటువంటి చర్చ, ఇది బరువు, ఈ భారం ప్రజలపైన పడుతుంది. ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంటుంది? ప్రజలపైన భారం పడకుండా ఏమైనా సబ్సిడీలు ఇస్తారా, లేదంటే ఇంకేమైనా దానికి ఆల్టర్నేట్ ప్లాన్ చేస్తారా? గత పాలకులపైన ఈ పాపాన్ని మోపినప్పుడు ఈ ప్రభుత్వం వాళ్ళకి ఎట్లా సర్వైవ్ చేయించాలి, ఎట్లా ఒక సబ్స్టిట్యూషన్ ఇవ్వాలి అన్నది ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఇక్కడ ఎంతవరకు ఆలోచిస్తుంది, మాటల వరకే చెప్పేసి పరిమితం అవుతూ అవుతారా అన్నది ఒక పాయింట్ అయితే కనుక, రానున్న కాలంలో ఇంకా కూడా వచ్చే ఆరు నెలల్లో ఇంకా వేల కోట్ల రూపాయలు, ఆల్మోస్ట్ పదివేల కోట్ల వరకు విద్యుత్ ఛార్జీల భారాన్ని మోపడానికి కొన్ని ప్రయత్నాలు జరుగుతున్నాయంటూ కూడా ఒక వాదన వైసీపీ నుంచి కూడా వినిపిస్తోంది. ఇది ఎట్లా చూడొచ్చు?
ఇక్కడ
ఇక భవిష్యత్తులో కూడా ఇంకా పెరుగుతూనే ఉంటాయా? గతానికి ఇప్పటికీ భిన్నంగా కొంత పెట్టుబడులు వస్తాయని అనుకున్నారు కదా ప్రజలు.
ఇప్పుడు శ్రీకాంత్ గారు, వీళ్ళు భారాలు తగ్గించాలని కానీ లేకపోతే భారాలు పెంచకుండా ఉండాలని కానీ ఇలాంటి అసలు ఆలోచన చేస్తే ఇప్పుడు ఎందుకు ఈ విధంగా కరెంట్ ఛార్జీలు పెరిగాయి? ఆరు నెలలు తిరగకుండానే ఎవరైనా సరే, ఏ ప్రభుత్వం అయినా సరే ఆరు నెలలు తిరగకుండా భారాలు వేసేటువంటి ప్రయత్నం, అలాంటి ధైర్యం ఎట్లా చేయగలుగుతారు అని అంటే వాళ్ళకి జనం మీద ఇంకేం లేదండి. ఆల్రెడీ గెలిచారు, అయిపోయింది. తర్వాత దేవుడి పేరుక వచ్చే ఎన్నికలు వచ్చినప్పుడు అప్పుడు చూసుకుందాం, మళ్ళీ జనానికి డబ్బులు ఇస్తాం గెలుస్తాం అనేటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా అనుకున్నది కదా. అలాగనే ఘోరంగా ఓడిపోయినటువంటి వీళ్ళు కూడా అలానే అనుకుంటున్నారు. ఇక్కడ ఒకటండి, సంపద సృష్టించేటువంటి ప్రయత్నాలు మాటలకు పరిమితమైనవి తప్ప ఎక్కడా కూడా అలాంటి ప్రయత్నాలు లేవు. ఇప్పుడు మనకు ఆంధ్రప్రదేశ్ లో జరుగుతున్నటువంటిది ఏంటి అంటే చెప్పొచ్చు, అమరావతి డెవలప్మెంట్ అవుతుంది, అమరావతి కూడా ముందుకెళ్తుంది, పోలవరం ముందుకెళ్తుంది అని.
అవును, పోలవరం అవుతుంది. అవును.
అమరావతి ఎలా వెళ్తుంది ముందుకి? ఏమైనా సృష్టించారు సంపద? ప్రపంచ బ్యాంకు నుంచి అప్పు తీసుకొస్తున్నారు, ఆ ఇంకొక బ్యాంకు నుంచి అప్పు తీసుకొస్తున్నారు. ఈ విధంగా అప్పులు తెచ్చి మీరు,
సరే, అంటే ముందు అప్పు ముందు అప్పులు తెస్తేనే కదా తర్వాత సంపద సృష్టించడం జరిగేది. ఫస్ట్ ఒక ఎస్టాబ్లిష్మెంట్ జరగాలి కదా.
అదే నేననేది అప్పుల ద్వారాగా మీరు ఏం చేస్తారు అనేది అప్పు కూడా భారమే కదా.
అవును.
మీరు ఆ విధంగా మేము అప్పులు తెచ్చి ఇవన్నీ చేస్తాను అంటే సంపద సృష్టి అంటే అదేదో పెద్ద పదం అని అనుకున్నాను. నేను ఇంకొక పాయింట్ కూడా ఒకటి నేను నాకున్నటువంటి అనుమానం పెద్దిరెడ్డి రవికిరణ్ గారు చెప్తారని అనుకుంటున్నాను. ఇప్పుడు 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 ఎట్లాగైతే ఇప్పుడు భారాలు ఇవన్నీ కూడా ఒక ఇంతటితో అయిపోవండి. కరెంట్ ఛార్జీలే కాదు మిగతా ఛార్జీలు ఇవన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేరుతో జనం మీద వదులుతారు. అవన్నీ ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది, జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు, వీళ్ళకి ఒక ఏమి ఇబ్బంది లేదు కాబట్టి ఈ ఐదేళ్లు పెంచేటువంటి కార్యక్రమాలను వాళ్ళ మీద వేస్తారు. రెండో అంశం ఏంటంటే ఆదానితో జరిగినటువంటి ఒప్పందాలకు సంబంధించినటువంటి విషయంలో అవి ఇంకా అమల్లో కూడా రాలేదు, ఇంకా అవి రాలేదు, రావటానికి కూడా టైం ఉంటది. వాటికి సంబంధించినటువంటి రద్దుకు సంబంధించినటువంటి విషయంలో ఈ కూటమి ప్రభుత్వం ఎందుకు నిర్ణయం తీసుకోవట్లేదు? వాటిని సమీక్షించేటువంటి ప్రయత్నం ఎందుకు చేయట్లేదు? లక్ష ఇరవై వేల కోట్ల రూపాయలు ప్రజలకు నష్టం కలిగించేటువంటిదని తెలుగుదేశం పార్టీ దాని మీద ఇప్పుడు ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్న పయ్యావుల కేసు అప్పుడు కేసులు వేశారు, ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో కేసులు కూడా వేసినటువంటి పరిస్థితి.
అవును అవును.
పోనీ వాటిని రద్దు చేసుకున్నటువంటి ప్రయత్నం ఏమైనా చేస్తున్నారా? మిగతా రాష్ట్రాల్లో ఆదానితో చేసినటువంటి ఒప్పందం వెనక్కి వెళ్తుంటే మిగతా దేశాల్లో కానీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరి ఎందుకు వెనక్కి వెళ్ళట్లేదు మరి ఆ విషయంలో? అప్పుడు రేపొద్దున ప్రజల మీద ఈ భారాలు.
ఒకసారి ఒకసారి యా రవికిరణ్ గారు రవికిరణ్ గారు కృష్ణాంజనేయులు గారి ప్రశ్నకి మీరు సమాధానం చెప్తారా?
అవునండి.